ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. మానవ జీవితంలో ప్రతి ఒక్కరూ కూడాను ఆనందకరమైనటువంటి ప్రభావంతో జీవితాన్ని గడపాలని భావిస్తూ ఉంటారు. ఆనందకరం అంటే ఏమిటి? ఈ ఆనందాన్ని ప్రసాదించేటువంటి లక్షణాల్లో మనం పాటించవలసిన విధి విధానాలు ఏమిటి అని ఆలోచన చేస్తే మన మనసును ఎప్పుడూ కూడాను నిలకడగా ఉంచుకోవాలి. మనసా నిల్వదు కోతి చందమున అన్నారు. మనసు నిలకడగా ఉండటానికి ఏం చేయాలి? నిలకడగా ఉండటానికి మనకు సహకరించేది ఉదయాన్నే నిద్రలేస్తూ దైవ చింతన. ఆ దైవం ఎట్లా కొలవాలి? అందరూ కూడా నిద్ర లేచేటప్పుడు ఎవరైతే హరి ఓం అనుకుంటారో వారికి ఆనందకరమైనటువంటి జీవనం వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతినిత్యం కూడా నిద్ర నుంచి లేస్తూ హరి ఓం అనుకోండి, మీ జీవనం జీవితం సుసంపన్నంతతో వెలుగొందటానికి ఆస్కారం ఉంటుంది. నిద్రించేటప్పుడు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడంతో పాటుగా, నాకు అసలు నిద్రే పట్టడం లేదు, నిద్ర పట్టడానికి నేను రాత్రిపూట నిద్ర మాత్రలు వేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతోంది అని వాపోకండి. మీకు నిద్ర పట్టాలంటే ఒక చిన్న చిట్కా ఉంది. మంచి కొబ్బరి నూనె తీసుకోండి. మీ యొక్క కనురెప్పల పై భాగాన, ఈ యొక్క కనురెప్పలకు కింది భాగాన కూడా గానుగలో ఆడించినటువంటి కొబ్బరి నూనె రాత్రి నిద్రపోయే సమయంలో, పడ పడకకు ఉపక్రమించే సమయంలో మీరు రాసుకొని దైవనామస్మరణ చేస్తూ కనులు మూసుకోండి. మీకు ప్రశాంతమైనటువంటి నిద్ర కలిగి తీరుతుంది. ఇది సత్యం. మాకెక్కువగా పీడకలు వస్తున్నాయండి, నిద్రపోతున్నాం, కానీ ఈ పీడకలన్నీ పోవడానికి ఏదైనా మార్గం ఉందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. పీడకలలు రాకుండా ఉండాలంటే మీరు పడుకునేటువంటి మంచం కింద కాళ్ల వైపు మీరు తొడుక్కునేటువంటి చెప్పుల జత ఉంచండి. అది కూడాను చెప్పులు రబ్బరు చెప్పులు కాకూడదు. రబ్బరు చెప్పులు కాకుండా తోలు చెప్పులు ఉంటాయి చూసారా, అవి తోలు చెప్పులు ఉన్నటువంటి చెప్పులు మీరు కాళ్ళ వైపు పెట్టి పడుకున్నట్లయితే మీకు పీడకలలు అనేటువంటివి రానే రావు. చాలా చక్కగా ప్రశాంతంగా నిద్రపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఏంటోనండి మా పిల్లవాడు తెగ గొడవ చేస్తున్నాడు, నిద్రపోమంటే పోడు, మధ్యలో లేచి ఆ ఓ అంటుంటాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదండి అన్న వాళ్ళకి గ్లాసు నీళ్ళల్లో, అది కూడా రాగి గ్లాసు లేకపోతే రాగి చెంబు, ఆ రాగి చెంబు నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి, కల్లుప్పు, మీ అబ్బాయి పడుకునేటువంటి మంచం కింద ఉంచండి. అలా గనక ఉంచినట్లయితే ఆ అబ్బాయి మధ్యలో లేచి ఊ ఆహా అంటం కానీ ఏడవటం కానీ ఇట్లాంటి లక్షణాలు చేయకుండా ప్రశాంతంగా నిద్రపోతాడు, హాయిగా నిద్ర నుంచి మేలుకుంటాడు, చదువు పట్ల ఆసక్తి కలుగుతుందన్నమాట. ఇవన్నీ గుర్తెరిగి చక్కటి ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు కదూ. సర్వే జన సుఖినో భవంతు.